మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో సార్ అప్పుల గురించే నిన్న చర్చించారు. వేళ సాక్షిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు హౌస్లోకి రాకపోయినప్పుడు కూడా సాక్షి వాళ్ళ సొంత మీడియాని పెట్టుకుని మొత్తం అప్పుల గురించి చాలా ఘనంగా చెప్పుకున్నాడు అధ్యక్ష. మా గురించి ఘనంగా చెప్పాడు, ఆయన ఏమి తప్పులు చేయలేదు అన్నట్టుగా చెప్పాడు. ఇది సాక్షి పేపర్. అసలు నేను ఒకటే అడుగుతున్నాను ఈనాడు ప్రతిపక్షాన్ని, కాగ్ ఆడిట్ చేసేటప్పుడు కొన్ని లూప్ హోల్స్ అన్ని పట్టుకున్నప్పుడు మీరు సరి అయినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదంటే కాగ్ చెప్పినప్పుడు మీరు ఎందుకు సమాధానం చెప్పలేకపోయింది ఆనాటి ప్రభుత్వం అని అడుగుతున్నాను అధ్యక్ష. ఎంచేతంటే కాగ్ అనేటువంటిది వాళ్ళకి అకౌంట్స్ సబ్మిట్ చేస్తే వాళ్ళు ఆడిట్ చేసి మనకు చెప్తారు. నిన్న పెట్టారు ఇక్కడ రిపోర్ట్స్ అన్నీ కూడా. కొన్ని రిపోర్ట్స్లో కాగ్ చాలా స్పష్టంగా చెప్పింది, ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ కూడా దీంట్లో కలపాలని. ఇప్పుడు ఈ నిన్న ఇచ్చినటువంటి కాగ్ రిపోర్ట్లో ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ కానీ ఏ బారోయింగ్స్ అయినప్పుడు కూడా వాటి మీద కూడా ఇంట్రెస్ట్ ప్రిన్సిపల్ అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వమే భరాయించాలంటున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క interest payment, public debt payment ఎంత అవుతుందో మనకి అర్థమవుతుంది అధ్యక్ష. ఆ విధంగా ఫైనాన్షియల్గా, ఎకనామికల్గా ఒక గత 5 సంవత్సరాల్లో ఒక క్రైసిస్ వచ్చింది. ఆ క్రైసిస్ నుంచి ఆదుకోవడం అనేటువంటి గత ప్రభుత్వానికి చేత కాలేదు. ఎంచేతంటే అందుకనే ప్రజలు కూడా సరైన గుణపాఠం చెప్పి ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చోబెట్టారు వాళ్ళు. అంచేత ఈరోజు మనం స్టాటిస్టిక్స్ కాదు మనం చెప్పడం కాదు, మీరు ఒక్క ఫిగర్ చెప్తారు, నేను ఒక ఫిగర్ చెప్తాను. కానీ బుక్స్లో ఉండేటువంటి ప్రభుత్వం, ఆనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి బుక్స్ కానీ, ఆనాడు వేరియస్ రిపోర్ట్స్ కానీ, ఆనాడు ఇచ్చినటువంటి కాగ్ రిపోర్ట్లు కానీ ఎలా చూసినప్పటికీ కూడా మనం చూస్తే అధ్యక్ష, దాదాపు గత ప్రభుత్వంలో మనం చూస్తే 11 కోట్ల నుంచి 14 లక్షల కోట్లు అప్పు చేశారు గవర్నమెంట్ గత 5 సంవత్సరాల్లో. సరే, అప్పు అనేది సహజంగా ప్రభుత్వం ప్రతి ప్రభుత్వం చేస్తుంది, కానీ రీజనబుల్గా చేస్తారు. వీళ్ళు చెప్తాను, ఫిగర్ చెప్తాను ఎల్ఓపి గారు, అప్పు చేసినటువంటి అమౌంట్ దేనికి ఖర్చు పెట్టారు మీరు అనేటువంటిది ఎక్కడా స్పెసిఫిక్గా లేదు. ఎంచేతంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్ విపరీతంగా పెరుగుతూ ఉంటే ఆ రెవెన్యూ ఎక్స్పెండిచర్కే అప్పులో ఉన్నటువంటి 51% వెళ్ళిపోతుంది, కొంత అప్పులు తీర్చడానికి పోతుంది. కేవలం మిగిలేది జస్ట్ సింగిల్ డిజిట్ మిగులుతుంది అప్పులు తెచ్చిన దాంట్లో. ఆ సింగిల్ డిజిట్ తోటి ఇందాక క్యాపెక్స్ గురించి చెప్పారు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి చెప్పారు ఆ సభ్యులు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఎక్కడ డబ్బు వచ్చిందంటే ఎక్కడా లేదు. భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్రాలన్నింటిలో లోయెస్ట్ క్యాపెక్స్ ఏదంటే ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష, గత 5 సంవత్సరాల్లో.
ఇవన్నీ మనం చెప్పే కాదు, Government of India RBI reports ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేపర్స్ ఉన్నాయి, కాగ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఈ విధంగా చూస్తే వీరు చెప్పే సభ్యులు చెప్పేది ఒకటే ఒకటి చెప్తున్నారు. అప్పుల్లో చాలా రకాలు ఉంటాయి అధ్యక్ష, ఒకే రకం కాదు అప్పులు. ఎంచేతంటే అప్పులు వివిధ రకాలు మనం చూడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎంచేతంటే వీళ్ళు చెప్పేది బడ్జెటెడ్ ఫిగర్ ఒకటే అప్పులు చెప్తూ ఉంటారు జనరల్గా వీళ్ళు కానీ ఇది కానీ. దాన్నే ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ అంటాం. ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ ఇప్పటికి చూస్తే పర్సంటేజ్ టు జిఎస్డిపి చూస్తే అధ్యక్ష 2019-20లో 31% ఉంటే ఇప్పుడు 2023-24 నిన్న పెట్టినటువంటి కాగ్ రిపోర్ట్లో 34%. అంటే ఎంత పెరిగింది అధ్యక్ష? 31 నుంచి 34 అంటే 3% అప్పులు పెరిగాయి. 3% జిఎస్డిపిలో 3% అప్పులు పెరిగాయి. అంటే ప్రత్యేకంగా చూస్తే వీళ్ళు ఇచ్చినటువంటి ఫిగరు అంటే బడ్జెట్లో ఇంకా 60,000 70,000 కలుస్తుంది అధ్యక్ష. 4,86,151 కోట్లు అనేటువంటిది లక్ష కోట్లు తెలుస్తుంది అధ్యక్ష. ఇంత అమౌంట్ ఇది ఓన్లీ ఓఎంబి అంటే budgeted amount, open market borrowings అంటాం దీన్ని. ఇది కాకుండా గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పుల భారం ఎంతవరకు ఉందంటే ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ దాదాపు మీరు చూస్తే నిన్న నేను ఎక్కడో చూశాను అధ్యక్ష బుక్లో 2,28,000 కోట్ల రూపాయలు ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అయ్యాయి. అంటే గ్యారంటీస్ తీసుకున్నారు. గ్యారంటీస్ కూడా వీళ్ళు మార్చేశారు. యాక్చువల్గా రెవెన్యూ రిసీట్స్లో 8% 90% కంటే ఎక్కువ తీసుకోవడానికి లేదు అప్పు ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ప్రకారంగా. అటువంటిది 9% 90% ఏమో 180% చేశారు. అంటే అప్పు తీసుకోవడానికి ఫెసిలిటేట్ చేశారు. మనం ఉన్నటువంటి ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా 90% ఆఫ్ టోటల్ రెవెన్యూ రిసీట్లో తీసుకోవాలి. అట్లా తీసుకోలేదు వీళ్ళు. అంటే వీళ్ళు అప్పులకి ఎక్కువగా వెళుతున్నారనే దానికి సందర్భం ఏంటంటే 90%ది 180% చేశారు. అంటే వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి ఇక్కడ పర్సంటేజ్ పెంచుకున్నారు. అంటే రెవెన్యూ రిసీట్స్ ఏమో తగ్గిపోతున్నాయి, అప్పులు పెరుగుతున్నాయి. తెచ్చినటువంటి అప్పులు అభివృద్ధి ఖర్చు పెట్టలేదు. అభివృద్ధి ఖర్చు పెట్టింది ఒక క్యాపిటల్ ఎక్స్పెండిచర్లోనే తెలుస్తుంది. మిగతా అంతా కూడా నాన్ డెవలప్మెంట్ నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్కే పోతుంది అధ్యక్ష. అంచేత ఓఎంబీబీ ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ ఒకటి, వేజ్ అండ్ మీన్స్ వీళ్ళు దాదాపు 2 లక్షల చిల్లర వేజ్ అండ్ మీన్స్ ఇచ్చారు. వేజ్ అండ్ మీన్స్ కూడా అప్పే అధ్యక్ష. ఎంచేతంటే అప్పు కడతారు వేజ్ అండ్ మీన్స్లో కూడా, ఎందుకంటే అప్పుడు చేబోతుల కింద వాడుకుంటారు కాబట్టి దానికి దాదాపు నాకు లాస్ట్ ఇయర్ వరకు చూస్తే 160 కోట్ల వరకు కూడా అప్పు కట్టారు వీళ్ళంతా, ఇంట్రెస్ట్ కట్టారు. అదేవిధంగా అధ్యక్ష ఓడి ఓడి దాదాపు 60,000 తెచ్చారు. ఓడీ కానీ వేస్ అండ్ మైన్ కానీ చూస్తే ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే ఓడీకి వేస్ అండ్ మీన్స్కి వెళ్ళింది గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో కూడా. అంచేత అవి కూడా డేంజరస్ ఫైనాన్షియల్ పారామీటర్స్లో ఓడీ కానీ వేస్ అండ్ మీన్స్ కానీ వెళ్ళడం రీజనబుల్గా వెళ్ళాలి. కానీ వాళ్ళు ఎక్కువ అవ్వడంతో మీకు ఇవన్నీ కూడా అప్పుల కింద వచ్చాయి. తర్వాత బిల్స్ పెండింగ్గా ఉన్నాయి, దాదాపు 1,30,000 కోట్లు బిల్స్ పెండింగ్గా ఉన్నాయి ఈవేళ. ఆ బిల్స్ కూడా దీంట్లోకి వస్తాయి. ఏం చేద్దంటే ఆ బిల్స్ రేపు పే చేయాలి. ఎవరు పే చేస్తారు అధ్యక్ష? మేము గవర్నమెంట్లోకి వచ్చారు కాబట్టి తెలుగుదేశం పార్టీ, అదే కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వం చేయాలి. ఎవరు అమౌంట్ పే చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటి అమౌంట్లన్నీ కూడా ఇప్పుడు పే చేయాలి. ఆ పే చేసే విధంగానే వాళ్ళు ఆ బిల్స్ కూడా నాన్ పెండింగ్గా పెట్టారు. యూజువల్గా ప్రతి సంవత్సరం అధ్యక్ష, ప్రతి సంవత్సరం నేను ఫైనాన్స్ మినిస్టర్ ప్రతి సంవత్సరం 20,000, 15,000, 12,000 కోట్లు క్యారీ ఫార్వర్డ్ అవుద్ది. అంటే లాస్ట్ క్వార్టర్లో అమౌంట్ క్యారీ ఫార్వర్డ్ చేస్తారు, చేయలేదు, ఆ అమౌంట్ కట్టాలి. అదేవిధంగా నాన్ గ్యారంటీ లోన్స్ అని ఉంటాయి అధ్యక్ష, నాన్ గ్యారంటీ లోన్స్ కూడా భారీగా తెచ్చారు. అదేవిధంగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఉంటాయి, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ కూడా తెచ్చారు వీళ్ళు. అదేవిధంగా ఈ విధంగా మొత్తం అంతా చూసుకుంటే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ కానీ మొత్తం ఈ 5-6 కేటగిరీస్లు తీసుకుంటే అధ్యక్ష, నా లెక్క ప్రకారంగా అదేవిధంగా సిఏజీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ, ఎంచేతంటే సిఏజీకి వీళ్ళు ఇవ్వలేదు, అడిగారు details. Off budget borrowing details ఇమ్మంటే 2 times CAG అడిగింది. అంటే కాన్స్టిట్యూషనల్ బాడీ అడిగితే కూడా వీళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల ఎందుకంటే ఎందుకు దాచిపెట్టాలి అధ్యక్ష? ప్రతి ఒక్క పైసా పబ్లిక్ ఎక్స్పెండిచర్ ఆడిట్ చేయించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఆడిట్ చేసేటువంటి బాధ్యత వాళ్ళకు ఉంటుంది. ఆడిట్ అయిన తర్వాత మనకి మళ్ళీ మన హౌస్లో పెట్టేటువంటి బాధ్యత కూడా ఉంటుంది అధ్యక్ష. అవి మనం చూసుకున్న తర్వాత ప్రభుత్వాలు రెక్టిఫై చేస్తారు. ఆ రెక్టిఫై చేయడానికి కూడా అవకాశాలు ఇవ్వలేదు అధ్యక్ష. ఇంకొకటి చూస్తే పిఎస్సి కమిటీ వేశారు. ఎప్పుడైనా పిఎస్సి 5 సంవత్సరాలు కూర్చోవడానికి అవకాశం ఇచ్చారు మీరు? నేను స్ట్రైట్గా అడుగుతున్నాను అధ్యక్ష. ఈయనే చైర్మన్, ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారే ఆయన చైర్మన్ పిఎస్సి. అయ్యే మీ మీటింగ్ పిలవరు, మీటింగ్ పిలిస్తే రారు. దీనివల్ల ఏమవుతుందంటే అధ్యక్ష, ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో బడ్జెట్ ఎక్స్పెండిచర్ కింద ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో ఆ రెగ్యులరైజ్ చేయాలంటే పిఎస్సి కూర్చోవాలి. ఆ రెగ్యులర్ చేయకుండా ఈనాడు దాదాపు వేల కోట్లు, లక్షల కోట్లు రెగ్యులర్ చేయకుండా ఈనాడు ఉన్నాయి. ఆ రెగ్యులర్ చేయించుకునేటువంటి పద్ధతి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు జరపలేదు అనేది చాలా స్పష్టంగా అవుతుంది. ఎందుకంటే మొత్తం అసెంబ్లీ సంఘాలను కూడా డిఫామ్ చేసి పడేశారు కదా 5 సంవత్సరాల్లో. దానివల్ల మనకు నష్టం ఏం జరిగిందంటే ఫ్యాక్చువల్ పొజిషన్ బయటికి రావడానికి వీళ్ళు ఒప్పుకోలేదు. ఎంచేతంటే ఫ్యాక్చువల్ పొజిషన్ బయటకు వస్తే, రికార్డెడ్ ఇన్ఫర్మేషన్ బయటకు వస్తే వీళ్ళ బాగోతం బయటపడుతుంది అనేటువంటి ఉద్దేశం ఉద్దేశాలు. అదేవిధంగా ఈసారి లోన్ ఇవి చూస్తే మొత్తం ఇన్ని వేల కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన తర్వాత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత ఖర్చు పెట్టారంటే, యావరేజ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో రెండు రకాలు ఉంటాయండి, చాలామందికి తెలియకపోవచ్చు. ఒకటి క్యాపిటల్ అవుట్లే ఉంటుంది, ఆ అవుట్లే కరెక్ట్గా వెళ్తుంది ఎక్స్పెండిచర్, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వెళ్తుంది. అలా కాకుండా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని ఉంటుంది హెడ్డింగ్, కానీ దాంట్లో కొంత శాలరీస్కి పోతుంది. అంతే క్యాపిటల్ అవుట్లే ఎంత ఉందో అది చూస్తే సింగిల్ డిజిట్లో ఖర్చు పెట్టారు వీళ్ళు 5 సంవత్సరాల్లో కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్. అంటే ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ లేదు ఈ ప్రభుత్వం.